చెల్లించాలి పూర్తి జీతాలు వెంటనే. కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు ఆపాలి. టౌన్షిప్ లో పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి. టౌన్షిప్ లో పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి.
పనిచేస్తుందా?
పునరుద్ధరించాలి.
పునరుద్ధరించాలి, పునరుద్ధరించాలి. పూర్తి జీతం ఎనభై కోట్లకి తేడా పదిహేను కోట్లు లేకని కాదు. స్టీల్ ప్లాంట్ లో డబ్బులు ఉన్నాయి. మేము జీతాలు ఇవ్వలేదని చెప్పుకోవడం కోసం ఈ ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. దీన్ని ఎదుర్కోవడం కోసమే ఈ రోజు సిఐటి ఆధ్వర్యంలో హాఫ్ డే క్యాజువల్ లీవ్ పెట్టుకొని వందలాది మంది కార్యకర్తలు ఇక్కడ కూర్చున్న వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ధైర్యాన్ని సిఐటి తప్ప ఇంకొకరు ఎవరు చేయలేరు. ఒక హాఫ్ డే సెలవు పెట్టుకున్న జీతం కోసం మాట్లాడడం కోసం రోడ్డు మీద రావడానికి యూనియన్లు భయపడతా ఉన్నాయి. ఆ నేపథ్యంలో ఒక హాఫ్ రోజు సెలవు పెట్టుకొని వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి నెలాఖరికి కూడా పూర్తి జీతం చెల్లించాలని, ఈ బకాయి పడ్డ రెండు వందల ముప్పై శాతం బకాయిలు కూడా వెంటనే క్లియర్ చేయాలని, గత ఏడు మాసాలుగా బకాయి పడ్డ హెచ్ఆర్ఏ మార్చి తర్వాత ఇస్తామని చెప్పి ఒప్పుకున్నారు. ఇప్పుడు దానికోసం మాట్లాడడం లేదు. వెంటనే హెచ్ఆర్ఏ కూడా పునరుద్ధరించాలని చెప్పేసి.
ప్లాంట్ని బలహీనం చేయాలని, ఆర్సెలార్ మిట్టల్ బలోపేతం చేయాలని కేంద్ర ప్రభుత్వం కుట్ర చేస్తూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు visakha స్టీల్ ప్లాంట్ని ఉత్పత్తి చేయకుండా మూడు బ్లాస్ట్ ఫర్నేస్లో రెండు బ్లాస్ట్ ఫర్నేస్లు రెండు సంవత్సరాలు పైగా నిలిపేసింది. ఈరోజు రెండోది నడిపిన ఉత్పత్తి పూర్తి సామర్థ్యం చేయలేదు. కావాలనే మనకి అన్ని వనరులు ఉన్నా, అన్ని అవకాశాలున్నా, దేశంలోనే నంబర్ వన్ స్టీల్ ప్లాంట్ అయినా దీన్ని ప్రైవేట్ వాడికి ఇవ్వాలనేటువంటి దురుద్దేశంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం bjp ఈరోజు visakha స్టీల్ ప్లాంట్తో ఆడుకుంటా ఉంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డీఏలో భాగస్వాములుగా ఉండి కూడా వీరేమైనా తోడ్పడతారని చెప్పేసి ఆశించినటువంటి రాష్ట్ర ప్రజానీకానికి ఈరోజు తీరనటువంటి నిరాశ అనేటువంటిది ఏర్పడింది. వారు చెప్పిన వాగ్దానాలు పూర్తిగా భంగం చేశారు, వారు నమ్మక ద్రోహం చేశారని ఈరోజు ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు. అందుకనే ఈరోజు visakha స్టీల్ ప్లాంట్కి కష్టాలు కొనసాగుతున్నాయి. అందులో జీతాలు లేక జీతాలు ఇవ్వకపోవడం కాదు, లేకపోతే లాభాలు లేక కాదు. ఇప్పుడే మన మిత్రులు చెప్పినట్టు మార్చి నెలలో నలభై కోట్లు లాభం వచ్చింది. కార్మికులకు ఇవ్వాల్సిన బకాయిలంతా నెలకి ప్రతి నెల ఇచ్చే జీతం ఎంత? ఇరవై కోట్లు తగ్గించారు. అంతకుముందు తొంభై కోట్లు ఉండేది, ఇప్పుడు డెబ్బై కోట్ల దాకా పడిపోయింది. దాంట్లో మళ్ళీ ఇరవై ఐదు శాతం కోత విధిస్తున్నారు. ప్రతి నెల ఆరు మాసాల పైనుంచి కోత విధించాల్సిన అవసరం ఏంటి? డబ్బులు లేక కాదు, మైండ్ గేమ్. ఈరోజు ఉద్యోగుల మీద ఆ కాంట్రాక్ట్ వర్కర్లని తొలగించడం, ఉద్యోగులను పర్మనెంట్ వాళ్ళని విఆర్ఎస్ఏ కాదు మిగిలినటువంటి వాళ్ళని కూడా దఫాదఫాలుగా పూర్తిగా తగ్గించేటువంటి పనులకి పాల్పడడం అనేటువంటిది ఈరోజు visakha స్టీల్ ప్లాంట్లో ఉన్న ఉద్యోగుల యొక్క మైండ్ గేమ్. వీళ్ల మీద ఆటలాడేటువంటి పద్ధతి అనేటువంటి చేస్తారు. ఎందుకంటే పోరాడుతున్న వాళ్ళలో ప్రథమ పీఠను ఉన్నారు, రాష్ట్ర ప్రజలు మనకు మద్దతు ఇస్తున్నారు. అందుకని ఈ ట్వంటీని బలహీనం చేసేదానికి bjp ఎన్డీఏ ప్రభుత్వం కొనసాగిస్తుంది. అందుకనే మన పోరాటం కొనసాగిస్తున్నాం. అందుకని జీతాలు చెల్లించాలి అనేటువంటిది హెచ్ఆర్ఏ ఇవ్వాల్సిన బకాయిలు ఇవ్వడం, కాంట్రాక్ట్ వర్కర్ని ఒక్కడిని తొలగించినా కూడా ఊరుకునేటువంటి ప్రసక్తి లేదు. రాబోయే కాలంలో కాంట్రాక్ట్ వర్కర్ల కోసం కొద్ది రోజుల్లోనే పెద్ద యుద్ధం అనేటువంటి జరగబోతా ఉంది. దానికి సిద్ధం కావాలని ఈరోజు కార్మికులందరినీ కూడా కోరుతున్నాం. ఎటువంటి దీనికైనా కూడా కాంట్రాక్ట్ కార్మికులు రక్షించుకుంటేనే ఇక్కడ ఉద్యమం అనేటువంటి నిలబడుతుంది. ప్రతి ఇరవై రెండు సమ్మెల్లో కూడా నూటికి నూరు శాతం మంది కాంట్రాక్ట్ వర్కర్లు ఈ పోరాటంలో నిలబడ్డారు, పోట్లాడారు. అందుకని దీన్ని రక్షించుకోవడానికి ఎటువంటి ఉద్యమం అయినా ప్రాణాలైనా ఇచ్చి ప్రాణ త్యాగమైనా చేసి visakha స్టీల్ ప్లాంట్ కాపాడుకుంటాం తప్ప కేంద్ర ప్రభుత్వం బెదిరింపులకో లేకపోతే వాళ్ళు ఆడేటువంటి తప్పుడు చర్యలకి లొంగేటువంటి ప్రసక్తి లేదని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని హెచ్చరిస్తున్నాం.
ఉత్పత్తి పెరిగింది, ఆర్థికంగా కంపెనీ లాభాల్లోకి వెళ్తా ఉంది. ఒక మార్చి నెలలోనే నలభై కోట్ల రూపాయల లాభం వచ్చింది. మరి కార్మికులకి జీతాలు ఎందుకు చెల్లించడం లేదు? కార్మికులకి జీతాలు చెల్లించడం ఎందుకు ఇబ్బందులు పాలు చేస్తా ఉంది? ఒక పక్క నిర్వాసితులు ఎనిమిది వేల మంది ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉంటే ఉన్న కార్మికులను తొలగించి మీరు ఉత్పత్తి ఏ విధంగా చేస్తారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. టౌన్షిప్లో లేకుండా బయట ఉన్న కార్మికులకి హెచ్ఆర్ఏ తీసేశారు, హెచ్ఆర్ఏ పునరుద్ధరిస్తామన్నారు, ఎందుకు పునరుద్ధరించడం లేదు? ఎక్కడా దేశంలో ఎక్కడా లేనట్టుగా కరెంటు బిల్లు ఈరోజు మనం ఉక్కు నగరం నుంచి బయటకు వెళ్ళినట్టయితే ఐదు రూపాయలు నాలుగు రూపాయలు స్లాబ్ రేట్ ఉంటుంది. కానీ టౌన్షిప్లో ఉన్న పాపానికి ఎనిమిది రూపాయలు కరెంటు బిల్లు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి ఈ అన్నిటికి కూడా ఆర్థిక పరిస్థితి మెరుగుపడింది కాబట్టి తక్షణమే కార్మికులకి జీతాలు పూర్తి స్థాయిలో చెల్లించాలని, బకాయి జీతాలు చెల్లించాలని, నిలుపుదల చేసిన హెచ్ఆర్ఏ కానివ్వండి, లేదంటే ఎల్టీసీ కానివ్వండి, ఎల్ఎల్టీసీ కానివ్వండి, హెచ్బిఏ కానివ్వండి, గోల్డ్ కాయిన్ కానివ్వండి, అన్నింటిని కూడా పునరుద్ధరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ CITU ఆధ్వర్యంలో ధర్నా జరుగుతూ ఉంది. వందలాది మంది కార్మికులు ఈ ధర్నాలో పాల్గొన్నారు. మీరు గనక కార్మికుల్ని ఈ విధంగా చేసినట్టయితే భవిష్యత్తులో అవసరమైతే సమ్మెకి సైతం సిద్ధపడతామని చెప్పి హెచ్చరిస్తున్నారు.
Don't forget to like, subscribe and share the videos.